సరే, ఈరోజు మనం ఒక రకంగా టైం మెషీన్ ఎక్కుదాం.
ఎక్కడికి?
చాలా వెనక్కి, ఓ ఇరవై ఆరు వందల ఏళ్లు వెనక్కి.
ఓ, అంటే క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలోకి అన్మాట.
అవును. భారతదేశ చరిత్రలో అది ఒక ఆమ్, ఒక టర్నింగ్ పాయింట్. చరిత్రకారులు దీన్ని రెండవ పట్టణీకరణ అంటారు.
నిజమే, సింధూలోయ నాగరికత తరువాత మళ్లీ పెద్ద పెద్ద నగరాలు, రాజ్యాలు పుట్టుకొస్తున్న సమయమది.
అంటే అప్పటిదాకా చిన్న చిన్న గిరిజన సమూహాలుగా ఉన్న సమాజం ఒక పెద్ద మార్పుకు సిద్ధమవుతోంది.
ఖచ్చితంగా. గంగానది తీరాన వ్యవసాయం బాగా పెరిగింది. ఇనుము వాడకంతో కొత్త పనిముట్లు, ఆయుధాలు వచ్చాయి.
దానివల్ల సంపద పెరిగి అధికారం కోసం పోటీ మొదలై ఉంటుంది.
అవును, ఆ పోటీ నుంచే పెద్ద పెద్ద రాజ్యాలు పుట్టుకొచ్చాయి.
సరిగ్గా అదేమనేవాల్టి చర్చ. మనం షోడశ మహాజనపదాల గురించి మాట్లాడుకోబోతున్నాం.
అంటే ఆ కాలపు సిక్స్టీన్ సూపర్ పవర్స్.
మన దగ్గరున్న కొన్ని చారిత్రక ఆధారాలను బట్టి ఈ విశ్లేషణ ఉంటుంది. ఇంతకీ ఈ పదహారు రాజ్యాల లిస్ట్ మనకెక్కడి నుంచి వచ్చింది? ఆధారమేమిటి?
మంచి ప్రశ్నతో మొదలుపెట్టారు. ఈ సమాచారం మనకు ప్రధానంగా బౌద్ధ, జైన గ్రంథాల నుంచి దొరుకుతుంది.
ఓకే.
అంగుత్తర నికాయ అనే బౌద్ధ గ్రంథంలో ఈ పదహారు రాజ్యాల జాబితా చాలా స్పష్టంగా ఉంది.
జనపదం అంటే ప్రజలు నివసించే ప్రాంతం కదా? మరి మహాజనపదం?
అవును, మహాజనపదమంటే ఒక పెద్ద శక్తివంతమైన రాజ్యం. సరే, ఆ కాలపు రాజకీయ చదరంగంలోకి అడుగుపెడదామా?
అయితే మొదట పవర్ సెంటర్ అయిన గంగా మైదానం నుంచే ప్రారంభిద్దాం. అంటే ఇప్పటి ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతాలు.
సరే.
అక్కడ ఏ రాజ్యాలు ఉండేవి?
గంగా మైదానంలో చాలా రాజ్యాలు ఉండేవి, కాని కొన్ని చాలా ముఖ్యమైనవి. ఉదాహరణకు కాశీరాజ్యం.
దాని రాజధాని వారణాసి.
అవును, ఇప్పటికీ సజీవంగా ఉన్న నగరం. అలాగే శ్రీరాముడి కథతో ముడిపడియున్న కోసల రాజ్యం, దాని రాజధాని శ్రావస్తి.
ఓకే.
యమునా నది ఒడ్డున వత్సరాజ్యముండేది, దాని రాజధాని కౌశాంబి. ఇవి అన్నీ ఒకదానితో ఒకటి ఆధిపత్యం కోసం నిరంతరం పోరాడుతుండేవి.
ఈ పోటీలో అందరికంటే ముందు నిలిచి చివరికి చరిత్రగతిని మార్చేసిన ఒక రాజ్యముంది కదా?
మగధ.
అవును, మగధ. అసలు దానికంత బలమెలా వచ్చింది? దాని స్పెషాలిటీ ఏంటి?
మీరు చాలా కీలకమైన పాయింట్ లేవనెత్తారు. మగధ రాజ్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. దాని మొదటి రాజధాని రాజగృహం.
అంటే రాజుల ఇల్లు అనే అర్థమా?
సరిగ్గా. అది వ్యూహాత్మకంగా చాలా గొప్ప ప్రదేశం. ఐదు కొండల మధ్యలో నిర్మించబడింది.
ఓ, ఒక సహజమైన కోటలాగా.
ఎగ్జాక్ట్లీ. శత్రువులు దాడి చేయడం దాదాపు అసాధ్యం.
అంటే కేవలం ఆ కొండల రక్షణ వల్లే మగధ అంత శక్తివంతంగా మారిందా? లేక తెరవెనక ఇంకేదైనా కారణం ఉందా?
ఇక్కడే అసలు విషయముంది. ఆ ఐదు కొండలు కేవలం కోట గోడలు కావు. అవి ఒక సహజమైన ఖజానా.
ఖజానానా?
అంటే
ఆ ప్రాంతంలో ఇనుప ఖనిజం సమృద్ధిగా దొరికేది. అంటే వాళ్లకు అద్భుతమైన ఆయుధాలు,
వ్యవసాయ పనిముట్లు.
అవును, నాగలి లాంటివి తయారు చేసుకునే అవకాశం దొరికింది. ఒకవైపు సైనిక శక్తి, మరోవైపు వ్యవసాయ సంపద. ఈ రెండింటి కలయికే మగధను మిగతా రాజ్యాల కంటే కొన్ని అడుగులు ముందు నిలబెట్టింది.
దానికి తోడు గంగానది వాణిజ్యానికి కూడా ఉపయోగపడి ఉంటుంది.
కరెక్ట్.
ఆసక్తికరంగా ఉంది. అంటే మగధ, కోసల వంటి కొత్త శక్తులు ఉదయిస్తున్న ఈ సమయంలో ఒకప్పటి మహాసామ్రాజ్యాలైన కురు, పాంచాల రాజ్యాల పరిస్థితి ఏమిటి?
ఇది ఒక అద్భుతమైన పవర్ షిఫ్ట్.
మహాభారతంలో మనం విన్న ఆ గొప్ప రాజ్యాలు తమ ప్రాభవాన్ని కోల్పోతున్నాయా?
అవును, మహాభారత కాలంలో కురు, పాంచాల రాజ్యాలు రాజకీయ కేంద్రాలు. కురు రాజధాని ఇంద్రప్రస్థ.
అంటే ఇప్పటి ఢిల్లీ ప్రాంతం.
అవును, పాంచాల రాజ్యం గంగానదికి ఇరువైపులా ఉండేది. కానీ ఈ మహాజనపదాల కాలం వచ్చేసరికి వాటి రాజకీయ శక్తి బాగా తగ్గిపోయింది.
అంటే అధికారం పశ్చిమం నుంచి తూర్పుకు, అంటే ఢిల్లీ ప్రాంతం నుంచి బీహార్ వైపు మారుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది పాత శక్తులు పక్కకు జరిగి కొత్త శక్తులు ఎలా తెరపైకి వస్తాయో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
అంటే మనం ఇప్పటిదాకా రాజులు, రాజ్యాలు, సింహాసనాల గురించే మాట్లాడుకుంటున్నాం. ఆ కాలంలో అందరూ ఇదే పద్ధతిని ఫాలో అయ్యారా?
హ్మ్.
లేక ఏమైనా విభిన్నమైన పాలనా వ్యవస్థలు కూడా ఉన్నాయా?
ఇది నేను ఎదురుచూస్తున్న ప్రశ్న. అస్సలు లేవు. కొన్ని రాజ్యాలు ఆ కాలానికి చాలా ఆధునికంగా ఆలోచించాయి.
అలాగా?
హ్మ్. ఉదాహరణకు మనం మూలంలో స్పష్టంగా పేర్కొన్న మల్లరాజ్యం. అది ఒక గణతంత్రం.
గణతంత్రం అంటే రిపబ్లిక్. దాన్ని కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. ఊహించుకోండి, మన ఊరిలో ఒకే రాజు కాకుండా ఊరి పెద్దలందరూ కలిసి ఒక సభగా ఏర్పడి నిర్ణయాలు తీసుకుంటారు.
ఓకే.
ఎవరు తప్పు చేసినా, ఏ పని మొదలుపెట్టాలన్నా ఆ సభలోనే చర్చిస్తారు. మల్లరాజ్యంలో పాలన అలా ఉండేది.
అంటే అధికారం ఒక వ్యక్తి చేతిలో కాకుండా ఒక సమూహం చేతిలో ఉండేది.
అవును, ఇది ఆ కాలానికి చాలా అడ్వాన్స్డ్ ఐడియా. మల్లారాజ్యానికి కుషినగరం, పావా అని రెండు రాజధానులు కూడా ఉండేవి.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. రెండు వేల ఆరు వందల ఏళ్ల క్రితమే రిపబ్లికన్ ఐడియాలజీ. మల్లరాజ్యం కాకుండా ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. బీహార్లోని వజ్జీ సమాఖ్య మరొక ఉదాహరణ.
వజ్జీ.
కలిసి ఒక యూనియన్గా ఏర్పడ్డారు. వీరిలో లిచ్చవులు చాలా శక్తివంతులు.
అంటే ఒకవైపు రాచరిక మగధరాజ్యం, మరోవైపు ఈ గణతంత్ర వజ్జీ సమాఖ్య.
సరిగ్గా. వీళ్ల మధ్య భయంకరమైన పోరాటం జరిగింది. ఇది కేవలం రెండు రాజ్యాల మధ్య యుద్ధం కాదు, రెండు విభిన్న రాజకీయ సిద్ధాంతాల మధ్య జరిగిన పోరాటం.
చాలా ఆసక్తికరంగా ఉంది. గంగా మైదానంలో ఈ రాజకీయ చదరంగం ఇంత సంక్లిష్టంగా ఉంటే ఈ ప్రపంచానికి బయటేం జరుగుతుంది?
అంటే?
అంటే వాణిజ్యం, సంస్కృతి పరంగా భారతదేశాన్ని మిగతా ప్రపంచంతో కలిపే రాజ్యాలేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. దానికి మనం వాయువ్య దిశగా, అంటే ఇప్పటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వైపు చూడాలి.
ఓకే.
అక్కడ రెండు ముఖ్యమైన రాజ్యాలు కనిపిస్తాయి. మొదటిది గాంధార. దీని రాజధాని తక్షశిల.
తక్షశిల ప్రపంచ ప్రసిద్ధిగాంచిన విద్యాకేంద్రం.
అవును.
తక్షశిల అంటే నాకెప్పుడూ ఆశ్చర్యమే. ఇంటర్నెట్, పుస్తకాలు లేని ఆ రోజుల్లో జ్ఞానం కోసం ఒక విద్యార్థి కొన్ని వందల మైళ్ళు ప్రయాణించి వెళ్లడం ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది. అక్కడ ఏం నేర్చుకునేవారు?
వేదాలు, తత్వశాస్త్రం, వైద్యం, సైనిక వ్యూహాలు ఇలా ఎన్నో. భారతదేశం నుంచే కాక పర్షియా, గ్రీస్ నుంచి కూడా విద్యార్థులు వచ్చేవారని అంటారు.
గ్రేట్.
గాంధార పక్కనే కాంభోజా అనే మరో రాజ్యముండేది. ఈ రెండు రాజ్యాలు భారతదేశానికి, మధ్య ఆసియాకు వారధులుగా ఉండేవి. వ్యాపారం, కొత్త ఆలోచనలు అన్నీ ఆ దారిగుండానే మన దేశంలోకి వచ్చేవి.
మనం వాయువ్య దిశగా చూశాం, మరి అవతలి వైపు అంటే దక్షిణ భారతదేశం సంగతేంటి? ఈ రాజకీయ ప్రపంచం వింధ్య పర్వతాలు దాటి కిందకు విస్తరించిందా?
చాలా తక్కువ. మన మూలంలో ఈ ప్రశ్నకు చాలా స్పష్టమైన సమాధానముంది.
ఏమిటది?
దక్షిణాన ఉన్న ఏకైక మహాజనపదం అశ్మక. దీని రాజధాని పోటాలి. ఇది ఇప్పటి మహారాష్ట్రలోనే గోదావరి నదీతీరంలో ఉండేదని అంటారు.
ఒకే ఒక్కటన్మాట.
అవును. మన మూలంలో ఉన్న ఒక వాక్యం చాలా ముఖ్యం. ఇది దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం. ఇది మనకి ఏం చెప్తోందంటే, ఆ కాలపు రాజకీయ కేంద్రం పూర్తిగా ఉత్తర భారతదేశంలోనే ఉండేది.
అంటే దక్షిణాన ఇంకా భిన్నమైన సామాజిక వ్యవస్థలు ఉండి ఉండవచ్చు.
బహుశా.
అంటే ఉత్తరాన ఇంత రాజకీయ గందరగోళం జరుగుతుంటే దక్షిణం ప్రశాంతంగా ఉందన్నమాట. సరే, ఇప్పుడు మనం పశ్చిమ మధ్య భారతదేశంలోని మిగతా కీలక రాజ్యాల గురించి తెలుసుకుందాం.
తప్పకుండా. పశ్చిమ దిశగా వెళితే మనకు అవంతి అనే ఒక కీలకమైన రాజ్యం కనిపిస్తుంది. దాని రాజధాని ఉజ్జయిని.
ఉజ్జయిని.
ఇది గంగా మైదానాన్ని, పశ్చిమ తీరంలోని ఓడరేవులను కలిపే ఒక ప్రధాన వాణిజ్య మార్గంలో ఉంది.
అంటే మగధకు సైనిక బలముంటే అవంతికి ఆర్థిక బలముండేది.
అవును. వీరి మధ్య పోటీ అంటే కేవలం భూమి కోసం కాదు, వ్యాపార మార్గాల మీద ఆధిపత్యం కోసం జరిగిన పోరాటం.
ఆసక్తికరంగా ఉంది. మగధ లాంటి పెద్ద రాజ్యాల గురించి, వాటి సైన్యాల గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ జైపూర్ దగ్గరున్న మత్స్య లాంటి చిన్న రాజ్యం ఎలా మనగలిగింది?
ఇది చాలా మంచి ప్రశ్న.
వాటిని ఈ పెద్ద రాజ్యాలు ఎందుకు వదిలేశాయి? వాటి మనుగడకు ఏదైనా ప్రత్యేక కారణం ఉందా?
ఎందుకంటే చరిత్ర ఎప్పుడూ పెద్ద రాజ్యాల గురించే మాట్లాడుతుంది. మత్స్యలాంటి చిన్న రాజ్యాలు ఎలా బతికాయనేది ముఖ్యం. దానికి కొన్ని కారణాలుండొచ్చు.
ఉదాహరణకి?
బహుశా మత్స్యరాజ్యం వాణిజ్యపరంగా అంత ముఖ్యం కాకపోవచ్చు. లేదా అది రెండు పెద్ద రాజ్యాల మధ్య ఒక బఫర్ జోన్గా పనిచేసి ఉండవచ్చు.
లేదా
లేదా మహాభారతంలో చెప్పినట్టు దానికొక బలమైన సాంస్కృతిక గుర్తింపు ఉండి దాని జోలికి వెళ్లడానికి ఇతర రాజులు వెనుకాడి ఉండవచ్చు.
ఇక మధుర.
మథుర నగరం శూరసేన రాజ్యానికి రాజధానిగా ఒక ముఖ్యమైన సాంస్కృతిక కేంద్రంగా ఉండేది.
అద్భుతం.
ఇప్పుడు దాదాపు అన్ని రాజ్యాలను మనం చూశాం. మగధలాంటి శక్తివంతమైన రాచరికాలు, మల్లలాంటి ప్రయోగాత్మక గణతంత్రాలు, తక్షశిలలాంటి విద్యాకేంద్రాలు, అవంతిలాంటి వాణిజ్య హబ్లు. అయితే వీటన్నిటి అర్థమేమిటి? ఈ సంక్లిష్టమైన పటం మనకు చెప్పే అసలు కథ ఏంటి?
మనం దీన్ని పెద్ద చిత్రంతో అనుసంధానిస్తే, ఈ పదహారు రాజ్యాల జాబితా కేవలం పాత పేర్ల సమాహారం కాదు.
కాదా?
కాదు. ఇది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి భారతదేశ రాజకీయ వాస్తవికతకు ఒక ఫోటోలాంటిది. ఇది ఒకే రాజు కింద ఉన్న ఐక్య భారతదేశం కాదు. ఇది వివిధ రాజకీయ వ్యవస్థల సమాహారం. ఈ కాలం ఒక విధంగా భారతదేశ రాజకీయ ఏకీకరణకు నాంది పలికింది.
అంటే ఈ చిన్న చిన్న రాజ్యాల మధ్య జరిగిన సంఘర్షణ నుండే ఒక పెద్ద సామ్రాజ్యానికి పునాది పడిందంటారా?
ఖచ్చితంగా. ఈ పదహారు రాజ్యాల మధ్య జరిగిన సంఘర్షణలో నెమ్మదిగా మగధ రాజ్యం తన సైనిక, ఆర్థిక, వ్యూహాత్మక బలంతో మిగతా అన్నింటినీ జయించింది.
లేదా తనలో విలీనం చేసుకుంది.
అవును, అలా ఒక పెద్ద శక్తిగా అవతరించింది. ఈ మహాజనపదాల ఆవిర్భావం, ముఖ్యంగా మగధ అసాధారణమైన ఎదుగుదల.
ఆ తర్వాత వచ్చిన మౌర్య సామ్రాజ్యానికి దారితీసింది.
సరిగ్గా అదే. భారతదేశపు మొట్టమొదటి గొప్ప సామ్రాజ్యమైన మౌర్య సామ్రాజ్య స్థాపనకు మార్గం సుగమం చేసింది. చంద్రగుప్త మౌర్యుడు, చాణక్యుడు నిర్మించిన ఆ అఖండ సామ్రాజ్యం ఈ రాజకీయ పునాదుల మీదే నిలబడింది.
అంటే ఈ పదహారు రాజ్యాల పట్టిక ఆ గొప్ప అధికార కేంద్రీకరణకు ముందున్న ప్రపంచాన్ని మన కళ్లకు కట్టినట్లు చూపిస్తుందన్నమాట.
అవును.
ఇది నిజంగా ఒక అద్భుతమైన విశ్లేషణ. ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నను వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈ పదహారు మహాజనపదాల రాజధానులలో కాశీ, అంటే వారణాసి మాత్రమే ఈ రోజుకి ఒక ప్రధాన నగరంగా, సజీవంగా, నిరంతరాయంగా వర్ధిల్లుతోంది.
నిజమే. రాజగృహం, శ్రావస్తి, కౌశాంబి, తక్షశిల ఇలాంటి గొప్ప నగరాలు కాలగర్భంలో కలిసిపోయి శిథిలాలుగా మిగిలిపోయాయి.
కాని వారణాసి మాత్రం నిలిచింది. ఎందుకు? మిగతా రాజధానులు శిథిలమైనా కాశీ మనుగడ వెనుకున్న రహస్యమేమిటి?
బహుశా సమాధానం దాని రాజకీయ చరిత్రలో కాకుండా దాని సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతలో దాగి ఉండవచ్చేమో.
వేల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉన్న దాని ప్రాముఖ్యతలో. దీని గురించి ఆలోచించండి.